Hello friends, welcome back to our channel. నేను మీ దివ్య అండి. ఈరోజు వచ్చేసి మనం కార్తీక మాసంలో వనభోజనాలకైతే వెళ్తాం కదా. సో ఈ వనభోజనాలు అనేది కార్తీక మాసంలోనే ఎందుకు చేస్తారు, అండ్ ఈ భోజనాలు వెనక ఉన్న విశిష్టత ఏంటి, అండ్ ఉసిరి చెట్టు కిందే ఎందుకు మనం ఈ భోజనాల్ని కండక్ట్ చేస్తామనేది నేను మీకు కొంచెం చెప్తానండి. సో అదేంటంటే దీనికి కార్తీక మాసంలో వనభోజనాలకి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉందండి. సో ఏంటంటే మనకి శ్రావణ మాసం వైశాఖం ఉన్నప్పటికీ ఈ కార్తీక మాసంలోనే వనభోజనాలు ఎందుకు తింటారు అనేది రీజన్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఏంటంటే ఈ ఉసిరి చెట్టు కింద భోజనం తినటం, ఆ ఉసిరి చెట్టుని పూజించటం, దాని కింద కూర్చుని భోజనం చేయటం, ఇవన్నీ ఒక పవిత్రంగా భావిస్తారండి. ఉసిరి చెట్టుకి ఏంటంటే మరొక పేరు ఉందండి. దాని పేరు ఏంటంటే ధాత్రి అండి. సో ధాత్రి అంటే లక్ష్మీ స్వరూపంగా భావిస్తారండి ఉసిరి చెట్టుని. సో అందుకే శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైన కార్తీక మాసంలోనే ఈ ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం సాంప్రదాయంగా వస్తుందండి. అండ్ ఈ కార్తీక మాసంలో ఏంటంటే ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని మన పండితులు మనకు చెప్తున్నారండి. ఏంటంటే 4 నెలలు సుదీర్ఘ నిద్ర తర్వాత కార్తీక మాసం ప్రబోధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు మేల్కొంటారండి. సో రెండవ రోజు అనగా క్షీరాబ్ది ద్వాదశి నాడు దేవతలందరూ వచ్చి కొలుస్తారు. అందుకని ఆ రోజు ఏంటంటే సెలబ్రేట్ చేసుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజు సర్వదేవతలు స్వామివారికి సేవలు నిర్వహిస్తూ ఉంటారండి. సో ఈ చెట్టు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ ఉసిరి చెట్టు అనేది తనంతట తానుగా కొత్త జీవితాన్ని ఎలా ప్రారంభిస్తుందో, ఏ చెట్టు అయినా సరే తనంతట తానుగా ఒక కొత్త జీవితాన్ని ఎలా ప్రారంభిస్తుందో, మనము కూడా మనం వెనకాల మనం కోల్పోయినవన్నీ ఉంటాయి చూసారా, అవన్నీ కూడా ఆ స్టేజ్ నుంచి మనం మళ్ళీ ఇండిపెండెంట్గా ఎదగాలనే థాట్తో మనకి ఇది ఇలా చెప్పారండి. అందుకే కార్తీక మాసంలో భోజనం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతామండి. ఈ చెట్ల మీద నుండి వచ్చే గాలి మనసుకు ప్రశాంతతను, హాయిని కలిగించడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందని నమ్ముతారండి. సో ఈ ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి ఆరోగ్యానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందని ఆయుర్వేదం కూడా చెప్పిందండి. ఈ Karthika maasa vana bhojanalu రోజున ఓన్లీ భోజనాలు అయితే కాదండి, దానికి నియమం అయితే ఉంది.
ఆ రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే వనానికి చేరుకోవాలి. ఆ వృక్షం కింద ఏంటంటే దేవతా విగ్రహాల్ని ఉంచి పూలదండలతో అలంకరించాలి. సామూహికంగా అందరూ కలిసి శాకాహార వంట పూర్తయిన తర్వాత ఆ పదార్థాలను పూజా స్థలానికి చేర్చి అందరూ కలిసి దేవతారాధన చేయాలి. ఆ ప్రసాదాన్ని అందరూ వడ్డించుకుని కలిసి తినాలి. ఆ తర్వాత మనం ఆటపాటలకు అవకాశం ఇవ్వాలి. సో ఇలా ఈ Karthika maasa vana bhojanalu అయితే పూర్తి చేసుకోవాలి. ఇంకా రేపు వచ్చేసి అంటే 17/11/2024 ఆదివారం మన క్షత్రియ వనభోజనాలండి అమలాపురంలో. సో అందరూ పార్టిసిపేట్ అయితే చేయండి. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you so much friends.